హాయ్ అండి అందరికీ, welcome to Hasini channel. ఈరోజు నేను నిమ్మకాయ ఊరగాయ చేయాలనుకుంటున్నాను. మామూలుగా మాకు పెరుగన్నంలోకి, రసంలోకి, ఆకుకూర పప్పు చేసిన ఏది దాంట్లో అయినా ఖచ్చితంగా మేము ఒక దెబ్బ పెట్టుకొని తింటాము. అది ఎలా చేస్తున్నాం చూద్దాం. నేను 30 నిమ్మ పండ్లు తీసుకున్నాను, బాగా మాగిన నిమ్మ పండ్లు తీసుకున్నాను. ఒక కప్పు ఉప్పు, కొంచెం పసుపు తీసుకున్నాను. యాక్చువల్గా కొంతమంది రసం పిండి చెక్కుల్లాగా చేస్తారు, కానీ నేను ఎలా చేస్తున్నానంటే ఇవి కట్ చేసి ఒక 15 నిమిషాలు గ్యాస్ మీద బాగా మట్టి అటికలో ఉడకబెట్టి తర్వాతలా నేను పోపు పెట్టుకుంటాను. ఇప్పుడు ఎలా చేద్దామో చూద్దాము. నిమ్మకాయలు కట్ చేసుకుందాము. ఈ నిమ్మకాయలు బాగా కడిగి చెమ్మ లేకుండా ఆరబెట్టుకున్నామండి. ఇవి మితమైన చెక్కులు, ఒక కాయ 4-8 దెబ్బలు వచ్చేటట్టు కట్ చేసుకుందాము. ఈ సీడ్స్ తీసేయాలి, కానీ ఇవి తీస్తే లేట్ అయిపోతుంది. నిమ్మకాయ ఊరగాయ చాలా మంచిదండి, సి విటమిన్. మాకు మా నాన్నమ్మ ప్రతిరోజు అలా అలవాటు చేసింది, మేము అలవాటు అయిపోయాం. ఖచ్చితంగా మాకు చికెన్ ఉన్నా కూడా సరే నిమ్మకాయ ఊరగాయ కంపల్సరీ. మేము నిమ్మకాయ ఊరగాయ అయితే మేము ఒక్క చెక్కైనా పెట్టుకోవాలి, టేస్ట్ కూడా బాగుంటుందండి. మామూలుగా కొంతమంది వీటిని బాగా జ్యూస్ పిండి చెక్కులు బాగా చెక్కులు కట్ చేసి పెడతారు. అది కానీ ఒక 10 డేస్ బాగా మాగిన తర్వాత ఆ ఊరగాయ తినొచ్చు. ఇలా మామూలుగా ఇట్లా కోసేసి పులుసు పిండకుండా కోసేసి గ్యాస్ మీద పెట్టి ఉడకబెట్టింది అయితే మనం రేపటి నుంచే దీన్ని వాడుకోవచ్చు. పెరుగన్నంలోకి వాటిలోకి బాగా వాడుకోవచ్చు. ఉప్పుమిరపకాయలు, ఈ నిమ్మకాయ ఊరగాయ మాకు కంపల్సరీ అలవాటండి. మా పిల్లలకు కూడా అదే అలవాటు అయిపోయింది. ఇట్లా కొన్ని కోసేసిన తర్వాతలా, ఎందుకంటే ఇవి కరుణ ఎక్కకుండా, అంటే చేదు పట్టుకుంటే పులుసు చేదు రాకుండా మనం ఉప్పు కొంచెం వేసేసుకోవాలి. నేను మితంగా ఒక కొంచెం మితంగా ఉప్పు వేస్తున్నాను. మిగతా కోసే లోపల ఈ దెబ్బలు పాడవకుండా కరుణ రాకుండా పసుపు కూడా వేసేస్తున్నాను. మళ్ళీ హాసిని ఛానల్ని సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. మేము ఇప్పుడే యూట్యూబ్లోకి వచ్చాము, మమ్మల్ని బాగా ఎంకరేజ్ చేయండి. బాగా సపోర్ట్ చేసారంటే మేము మంచి మంచి వీడియోలు చేస్తాము. అన్ని వంటలు మేము చేసి చూపిస్తామండి. హాసిని ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ అండి.
నిమ్మకాయ గ్యాస్ మీద ఉడికేటప్పుడే మంచి స్మెల్ వస్తుంది. ఆ స్మెల్కే తినేయాలనిపిస్తుంది, బాగుంటుంది. నిమ్మకాయలు మొత్తం కటింగ్ అయిపోయిందండి. ఇందాక కాస్త ఉప్పు వేసుకుందాము, ఇప్పుడు ఇంకొంచెం వేసుకుందాము. అందరినీ ఇట్లా బాగా కలిసేటట్టు చేసుకొని ఇప్పుడు మనం గ్యాస్ మీద పెట్టుకుందాము. ఉడికేది కూడా మీకు చూపిస్తాను, ఉడికేది చూపిస్తాను, తిరగమాత పెట్టేది కూడా చూపిస్తాను. బాగుంది కదా, కరెక్ట్గా సరిపోయింది కదండి. మట్టి అటిక ఎంత బాగుందో చూడండి, బాగుంది కదా. దీంట్లో ఉడకబెట్టుకుంటే మన హెల్త్కి మంచిది. ఊరగాయ స్టీల్ది అయితే ఉప్పు వేసినందువల్ల ఈ పులుసుకి స్టీల్ గిన్నెలు అవి దెబ్బతింటాయి, అటుకైతే ఏం కాదండి. ఇప్పుడు ఉడకబెట్టి చూపిస్తాను మీకు, వెళ్దాం రండి. పొయ్యి మీద పెట్టాము, ఇది బాగా ఉడకనిద్దాము ఒక 5 మినిట్స్. వాటర్ వేయకూడదు అసలు, కంప్లీట్గా వాటర్ వేస్తారు. వాటర్ వేసినామంటే ఊరగాయ పాడైపోద్ది. ఈ మూత పెట్టుకుందాం, ఒక 10 మినిట్స్ బాగా ఉడుకుతుంది. అప్పుడు ఇంకా బాగా మనకి ఇంకా కలరు టేస్ట్ అన్నీ అప్పుడు చూద్దాము, బాగుంటుంది. గ్యాస్ మీద బాగా పెట్టేసాం కదా, ఇది ఉడుకుతుంది, బాగా తెల్లి తెల్లి ఉడుకుతుంది. ఇట్లా ఒక 10 నిమిషాల సేపు బాగా దబ్బ మెత్తబడేంత వరకు మనం ఉడకబెట్టుకోవాలి. ఆ తర్వాత మళ్ళీ పక్కన స్టవ్ మీద పొడికి మెంతులు కొంచెం, ఆవాలు కొంచెం లైట్ దోరగా వేయించుకొని పొడి చేసుకొని అవి పక్కన పెట్టుకోవాలి. అవి కూడా నేను చూపిస్తాను ఇప్పుడే. చూడండి, ఇట్లా ఉడకబెడితే ఊరగాయ తొందరగా పోతుందేమో, నిలవ ఉండదేమో అని మాత్రం అనుకోవద్దు. ఇది సంవత్సరం రోజులు ఎక్కడికి పోదు. ఎందుకంటే పక్కంగా మనం అన్నీ పసుపు ఉప్పు అన్నీ వేసుకున్నాం కాబట్టి ఊరగాయ అంటే ఎప్పుడు ఒక ఇంచి ఉప్పు ఎక్కువే ఉండాలి. ఎక్కువ ఉప్పు ఉంటే నిలవ ఉంటుంది. ఈ ఊరగాయ ఎక్కడికి పోదు, సంవత్సరం రోజులైనా మనం నిలవ పెట్టుకొని ఇది చేసుకోవచ్చు. ఎందుకంటే మేము చాలా సంవత్సరాల నుంచి పెడుతున్నాం కాబట్టి నేను అంత గట్టిగా చెప్పగలుగుతున్నాను దీని గురించి.
ఇది మా చిన్నప్పుడు మా నాన్నమ్మ వాళ్ళు పెట్టేవాళ్ళు, మేము చూసేవాళ్ళము.
బాగా
ఆ స్టైల్లో మేము కూడా చేయడం నేర్చుకున్నాం.
ఈ దెబ్బ మెత్తబడే వరకు మనం ఉడకబెట్టుకున్నాము. ఇది రేపటి నుంచే మనం వాడుకోవచ్చు దీన్ని ఊరగాయని. ఇంకా ఆపేసుకుందాము, ఉడికిపోయింది కాబట్టి ఇంకా ఆఫ్ చేసేసుకుందాం గ్యాస్ని. ఇది దీన్ని పక్కన పెట్టుకొని దీంట్లో పొడులు ఏమేమి అవసరమో అవి ఇప్పుడు మనం వేయించుకుందాము. ఆఫ్ చేసినా కూడా చూడండి ఎలా ఉడుకుతుందో, మంచి స్మెల్ వస్తుంది. ఇక్కడ నేను దగ్గరగా ఉన్నాను కాబట్టి అటికి స్పెషల్ ఈ విధంగా ఆ పక్కన పెట్టినా కూడా 5 మినిట్స్ ఇలాగే ఉడుకుతుంది. అదే అటికంటే. ఇప్పుడు మనం ఏమేమి పొడికి ఏమేమి అవసరం అవి వేయించుకుందాము. బాగా చారడు ఆవాలు తీసుకున్నాను. ఈ ఆవాలు దోరగా దోరగా వేయించుకునేయాలి.
దోరగా వేయించుకోవాలి. దీంట్లోకి కారం వేయలేదని మీరు అనుకోవచ్చు, ఇప్పుడు వేయను. ఇది బాగా చల్లబడిపోయిన తర్వాత, బాగా కూల్ అయిన తర్వాత దీంట్లోకి కారం సరిపడినంత కారం వేసుకుందాము. తర్వాత ఇవన్నీ పొడులు కలిపిన తర్వాత పోపు పెట్టుకుందాము. తెల్లగడ్డలు అవన్నీ బాగా, తెల్లుల్లిపాయలు అవన్నీ కొట్టుకొని బాగా మిక్సీకి వేసేసి అవి వేసుకొని పోపు పెట్టుకుందాము. ఇప్పుడు ఈ ఆవాలు వేయించుకుందాము. ఆవాలు మెంతులు వేయించుకొని ఈ పొడి రెడీ చేసేసుకుందాము. ఇవి వేగుతున్నాయి బాగా. ఇవి దోరగా వేయించుకోవాలి కాబట్టి ఆవాలు బాగా చిటపటలాడుతున్నాయి. ఊరికే జస్ట్ సెగబట్టిస్తే చాలు, దీంట్లోకి ఎక్కువ వేయించుకోని అవసరం లేదు. చిటపట అంటున్నాయి కదా, చాలు. ఇవి పక్కన. ఇప్పుడు మెంతులు వేసుకుందాము. నిమ్మకాయ ఊరగాయలోకి మెంతులు మంచి స్మెల్ ఇస్తాయి, బాగుంటుంది కూడా స్మెల్, టేస్ట్కి బాగుంటాయి బాగా. ఇంకొంచెం కూడా వేసుకుందాము. ఇవి దోరగా ఇవి కూడా వేయించుకొని పక్కన పెట్టుకొని మిక్సీ పట్టుకుందాము. ఇవి మరీ ఎక్కువ వేయించినామంటే బ్లాక్ వచ్చేస్తుంది, కలర్ పొడి కలర్ చేంజ్ అయిపోతుంది. జస్ట్ ఊరికి అట్లా. నిమ్మకాయలు కట్ చేసి పెట్టుకొని ఉడకబెట్టుకున్నాం కదండి. ఇప్పుడు పోపు వేసుకుందాము. ఆయిల్ కూరగాయ కాబట్టి ఆయిల్ కొంచెం ఎక్కువగానే వేసుకుందాము. బాగా ఒక టీ గ్లాస్ నిండా ఆయిల్ వేసుకున్నాను. కొన్ని ఆవాలు ఒక ఎక్కువ వేసుకుందాము, కూరగాయలు బాగా కనిపిస్తాయి కాబట్టి. తర్వాత ఎండుమిరపకాయలు వేసుకుందాము. మిరపకాయలు కూడా బాగా వేగాయండి. కరివేపాకు బాగా ఒక 4 రెల్లలు కరివేపాకు తీసుకున్నాను. దించుకునేటప్పుడు బాగా ఒక ఊరగాయలో మంచి స్మెల్ వచ్చేది అదే కాబట్టి ఇంగవ ఒక రవ్వ కాస్త మెండుగానే వేసుకున్నాను. ఇప్పుడు ఈ పోపుని పక్కన కింద దించి పెట్టుకునేద్దాము. ఇదిగోండి, మనం ఉడకబెట్టుకున్న ఊరగాయ ఉంది కదా, ఈ ఊరగాయలోకి ఇప్పుడు పొడుల్ని వేసి కలుపుకునేద్దాము. ఆయిల్ ఆరేలోపు బాగా కారం ఒకరో కాస్త ఎక్కువగానే వేసుకుందాం కారము, ఎందుకంటే పులుపు కాబట్టి కారం కొంచెం ఎక్కువే పడుతుంది. మెంతులు వేయించుకున్నాం కదా, మెంతుల పొడి, ఆవాలు కూడా మనం వేయించి మిక్సీ పట్టుకుని పక్కన పెట్టుకున్నాం కాబట్టి ఆవాల పొడి, వీటన్నిటిని మనము మిక్స్ చేద్దాం. ఇప్పుడు ఈ ఊరగాయ ఎప్పుడన్నా వంట చేయని పాలు మారినప్పుడు, బయట నుంచి ఎప్పుడన్నా వచ్చి మనం వంట చేయలేని పరిస్థితుల్లో ఇది వేసుకొని కూడా మనం అన్నంలో కూడా కలుపుకొని తినచ్చు. బాగుంటుంది, చాలా బాగుంటుందండి. నిమ్మకాయ ఊరగాయ కొంతమంది పట్టించుకోరు, కానీ గృహప్రవేశాలకు కానీ వాటికి కానీ నిమ్మకాయ ఊరగాయ ఖచ్చితంగా దీన్ని ఉపయోగిస్తారు. చూడండి, ఉడకబెట్టుకున్న తర్వాత ఎంత బాగుందో. బాగా కలబెట్టుకునేసాము. ఇప్పుడు ఒకసారి ఉప్పు కారం అన్నీ సమపాలల్లో ఉన్నాయో లేదో ఒకసారి చూసుకుందాం మనము. కొంచెం కారమే తక్కువగా ఉందండి, సరిపోతుంది. ఇప్పుడు మనం పోపు పెట్టుకుని పక్కన పెట్టుకున్నాం కదండి, ఇది దీంట్లో పోసేసుకొని బాగా మిక్స్ చేసేసుకుందాము. బాగా ఊరగాయ అంతా కలిసేలాగా కలబెట్టుకున్నాము. ఇది 1 ఇయర్ అయినా ఎక్కడికి చెడదండి ఊరగాయ, బాగుంటుంది. పెరుగన్నంలో ఇంకా బాగుంటుంది. ఇంతేనండి నిమ్మకాయ ఊరగాయ. నిమ్మకాయ ఊరగాయ రెడీ అయిపోతుంది కదా. మీరు కూడా కావాలనుకుంటే ఇదే కొలతతో ఇదే విధంగా చేసుకోండి. ఇంతే బాగా, ఇంతే టేస్ట్గా, ఇంతే కలర్ఫుల్గా కుదురుతుంది. ఇప్పుడు మనం ఇంత పెద్ద అటికిలో ఊరగాయ అనేది కష్టం కాబట్టి మనం చిన్న చిన్న దాంట్లోకి మనము మార్చుకునేద్దాము. నిల్వ ఊరగాయ కాబట్టి అటికలో ఎక్కడికి పోదండి. ప్లాస్టిక్ డబ్బాలు అవన్నీ ఇప్పుడు వాడకూడదు అంటున్నారు కాబట్టి మేము అటికలే ఎక్కువగా, అటికే ఇంపార్టెన్స్ ఇస్తున్నాము. చూస్తుంటే నోరు ఊరుతుంది కదా. ఇప్పుడు మనం వంట చేసుకోలేనప్పుడు అలాంటప్పుడు ఇదిగోండి ఇది ఉంది కదా, ఇది గ్రేవీ తీసుకొని తిని అన్నము కమ్మంగా ఉంటుంది.